యాదాద్రి భువనగిరి మోటకొండూరు మండలం వర్టూరు గ్రామంలో ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే మంగళవారం పల్లె నిద్ర చేసి నేడు ఉదయాన్నే లేచి గ్రామంలో మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. పచ్చటి పొలాల్లో నడుస్తూ బావి బోరు వద్ద స్నానం చేశారు. అనంతరం గ్రామంలోని దళితవాడలో సుమారు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి వారి ఇళ్లకు ముగ్గులు పోసి భూమి పూజ చేశారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు తెలంగాణలో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పేదోడి సొంతంటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో గత ప్రభుత్వాలు పేదోడిని పూర్తిగా విస్మరించినాయి. తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకొని ప్రజాపాలనను తీసుకొచ్చిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంజూరు చేసి వాటిని త్వరితగతిన పూర్తి చేస్తున్న క్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా మా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఇద్దరు జేసీలు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు, ఎండిఓలు అంతా కూడా ఆలేరులో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో చాకచక్యంగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, అలసత్వం లేకుండా మంజూరైనటువంటి ఇండ్లను త్వరితగతిన ముగ్గులు పోసి ఇప్పటికీ వేగవంతం చేసి చాలా గృహప్రవేశాలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా గత ప్రభుత్వం రెండు వేల ఏడులో మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఆలయ నియోజకవర్గంలోని రెండు గ్రామాలకు వచ్చి అక్కడ వాసాల మరి ఇక్కడ మోటకొండూరు సంబంధించినటువంటి వట్టూరు గ్రామంలో పల్లె నిద్ర చేసి ఇక్కడ దళితులంతా కూడా గత నలభై సంవత్సరాల కింద ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, అన్ని ఇండ్లు రుస్తున్నాయి, నేను ప్రతి ఇల్లు కట్టిస్తా, కాంగ్రెస్ వచ్చేటివి డబ్బా ఇండ్లు, మాకు అధికారం ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి రెండు వేల ఏడులో ప్రగల్భాలు పలికి పల్లె నిద్ర చేసి మరి వాళ్ళు పెట్టిన భోజనం, వాళ్ళు పెట్టిన యాట తినిపోయి కనీసం అధికారం వచ్చిన పదేళ్లలో ఏ ఒక్కరోజు కూడా ఈ దళిత వాడలు గుర్తు రాలే. అందుకే ఈ ప్రభుత్వం దళితులకు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులో వాళ్ళని ఎంపిక చేసి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. అదే కార్యక్రమంలో గతంలో మాట ఇచ్చి మరిచినటువంటి కేసీఆర్ ఈ పల్లె నిద్ర చేసిండు వర్టూరులో. అదే గ్రామంలో మా అధికారులంతా కూడా ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేసి నిన్న రాత్రి పల్లె నిద్ర ద్వారా ఆ దళితులతోటి సహపంక్తి భోజనం చేసి ఇలా పొద్దున ప్రతి ఇంటికి పోయే వాళ్ళ ఇంటి దగ్గరనే వాళ్ళ ఇండ్ల పత్రాలు ఇచ్చి ఇలా సుమారు ఒక పది ఇండ్లకు ముగ్గు కూడా పోయడం జరిగింది. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం. పేదల సంక్షేమ లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. తల్లి సోనియమ్మ తెలంగాణను మిగులు బడ్జెట్ తోటి ఇస్తే మిగులు బడ్జెట్కు కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి.
మరి ఇవాళ తెలంగాణ సొత్తును పదేళ్ళు పందికొక్కులక దోచుకొని దాచుకొని ఇవాళ అప్పుల రాష్ట్రం చేసిర్రు. మరి ప్రజల మార్పుతోటి అప్పుల రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడ అదరకుండా బెదరకుండా ఇచ్చినటువంటి హామీలు, మియ్యనటువంటి సంక్షేమాలు కూడా అందించుకుంటూ ఇలా పేదోడి సొంతింటి కలను నెరవేర్చి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకు ముగ్గులు పోయించి గృహప్రవేశాలు చేస్తున్న క్రమంలో ఇలా ఇందిరమ్మ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావట్లేదు. ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే సిమెంటు, ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే సలాకి, అదేవిధంగా ఇసుక సప్లైలో కూడా ఏ లబ్ధిదారునికి ఇబ్బంది కావద్దనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. నిజంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు ఉన్నటువంటి మా కలెక్టర్ కానీ, జేసీలు కానీ, మా పీడీ కానీ, పీడీ గారు కానీ వీళ్ళంతా కూడా ఎవరైతే నిరుపేదలుండి సంఘంలో ఉన్న వాళ్ళకు కూడా రాష్ట్ర చరిత్రలో యాదాద్రి భువనగిరి జిల్లాలో సంఘబంధం ద్వారా కూడా వాళ్ళకు అమౌంట్ ఇప్పించి ఇలా ఇండ్లను పూర్తి చేస్తున్నారంటే నిజంగా అధికారులు చిత్తశుద్ధితోటి ఈ ఇందిరమ్మ ఇల్లు సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఆ క్రమంలో ఇలా తెలంగాణలో ఆలేరు ముందు వరుసలో ఇందిరమ్మ ఇల్లు ఉందంటే ఇలా కోఆర్డినేషన్ తోటి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మా ప్రభుత్వానికి ఒక నిబద్ధతగా పేదోడికి సొంతింటి కలతో పాటు గత పదేళ్ళుగా పేదోడికి అర్హులందరికీ ఎవ్వరికి కూడా కనీసం రేషన్ కార్డు ఇవ్వలే. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డులే తప్ప ఇప్పుడు మా గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఏదైతే ఈ ఇక్కడ గంధమల్ల కానీ ఇక్కడ ప్రాజెక్టు నిర్మించుకున్నాం, దానివల్ల రైతులకు పెద్దపీట వేస్తున్నాం. అదేవిధంగా అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం కూడా మొన్న ఉగాది నుంచి అందిస్తున్నాం. గతంలో బియ్యం ఇస్తే వాళ్ళు పది రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్ముకునేది, కానీ ఇప్పుడు పేదోడు కూడా గొప్పోడు తినే బియ్యాన్ని పేదోడు కూడా మూడు పూటలా తింటుండు. కాబట్టి ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పనితీరుకు నిదర్శనం. ఏదైతే యుద్ధ ప్రాతిపదిక తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఆది సోమవారాలు గ్రామాలలో మార్నింగ్ వాక్ ద్వారా వాళ్ళ పురోగతి, వాళ్ళకు బిల్లులు పడుతున్నాయా లేకపోతే వాళ్ళకు ఆర్థిక ఇబ్బంది ఉంటే కూడా హ్యాండిక్యాప్డ్ అయితే యాభై వేల యాభై బస్తాల సిమెంట్తో పాటు మా బిర్లా ఫౌండేషన్స్ కూడా ఈ లబ్ధిదారులకు కొంత హెల్ప్ చేసుకుంటూ ఇళ్లను పూర్తిగా త్వరితగతిన పూర్తి చేయడం కోసం అధికారులు, మా రాజకీయ నాయకులు అందరి కృషితోటి ఇలా ముందుకు తీసుకుపోతున్నాం. దానికి సహకరిస్తున్నటువంటి మా అధికారులకు పెద్ద ఎత్తున పెద్ద ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామాలలో ఏదైతే అభివృద్ధి కుంటుపడ్డ గ్రామాలు, ఆ గ్రామాలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కోసం కూడా పల్లెనిద్ర ద్వారా ఆ రాత్రి ఆ పల్లెలే పండుకొని పొద్దున్న లేచి ఆ గ్రామం వాతావరణం, గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు సమకూర్చడం కోసం ఈ పల్లె నిద్ర కూడా ఎంతో ఉపయోగపడుతుంది. గతంలో అధికారం లేనప్పుడు ఎన్నో తండాలు గూడాలలో పల్లె నిద్ర చేసినాం. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం, అన్ని గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం ఈ పల్లె నిద్ర మార్నింగ్ వాక్ ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి మా అధికారులకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.